హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్రనామాలు చదివినా విన్నా చాలా మంచిదంటారు కదండి. చదవడమే కాదు, వాటి అర్థాలు కూడా మనం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. ఇది అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకి నేర్పించే ఉద్దేశంతో నేను ఇది ఇలా రాసి పెట్టాను. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. మూడవ శ్లోకం. మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. అర్థం: మనోరూపేక్ష కోదండ మనోహరమైన చెరుకు విల్లును ఎడమ చేతిలో ధరించిన తల్లి. పంచతన్మాత్ర సాయక ఐదు తన్మాత్రలు శబ్ద స్పర్శ రూప రస గంధాలు అను బాణములు ధరించిన తల్లి. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల తన ఎర్రనైన శరీర కాంతుల ద్వారా బ్రహ్మాండాన్ని ప్రకాశింపజేసే తల్లి.